హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ బీట్రూట్ హల్వా అండి. ఈ విధంగా బీట్రూట్తో ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. బీట్రూట్ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్త్ వైజ్ కూడా చాలా హెల్దీ అయిన ఈ బీట్రూట్ హల్వాను ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ బీట్రూట్ హల్వా కోసం వన్ కప్ బీట్రూట్ని పైన తోలు అంతా తీసుకొని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న బీట్రూట్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో హాఫ్ కప్ వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో వేసుకొని అందులో మరలా ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న బీట్రూట్ జ్యూస్ని ఫిల్టర్ సహాయంతో ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి ఈ ఫిల్టర్లో వేసుకొని నీట్గా వడకట్టుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్తో ఫిల్టర్ చేసిన బీట్రూట్ జ్యూసు అందులోనే హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బీట్రూట్ తీసుకున్నామో అదే కప్పుతో మెజర్మెంట్స్తో తీసుకోవాలి. అందులోనే హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటేనే మనం తయారు చేసే బీట్రూట్ హల్వా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా కార్న్ఫ్లోర్ అనేది ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని చేసుకోవాలి. ఈ బీట్రూట్ హల్వా కుక్ అయ్యే లోపల మనం ఏ బౌల్లో అయితే బీట్రూట్ హల్వాని సర్వ్ చేసుకుంటామో ఆ బౌల్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్న దాంట్లో వీలైనంత సన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా చాప్ చేసుకున్న జీడిపప్పు, సన్నగా చాప్ చేసుకున్న బాదం పప్పు, అందులోనే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. నువ్వులు వేసుకోవడం వలన హల్వా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూసారు కదండి, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేస్తూ ఉంటే ఒక టూ మినిట్స్కి ఈ విధంగా దగ్గరికి కుక్ అవుతుంది. ఈ స్టేజ్లోనే కలుపుతూ మిక్స్ చేస్తూ ఉండాలండి. కలపడం ఆపేశారంటే అడుగు మాడిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ హల్వా అంతా దగ్గరికి కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా హల్వా కుక్ అవుతున్న స్టేజ్లోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యిని వేసుకోవడం వలన హల్వా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. చూసారు కదండి ఎంత బాగా కుక్ అవుతుందో. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకోవడం వలన బీట్రూట్లోని పచ్చివాసన అంతా పోయి మనం తయారు చేసే హల్వా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది.
ఈ విధంగా నెయ్యి అంతా అబ్జర్వ్ అయిన తర్వాత లాస్ట్లో వీలైనంత సన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, హల్వా అంతా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదండి. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయితేనే హల్వా అంతా బాగా నీట్గా కుక్ అవుతున్నట్టండి. ఇప్పుడు లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఆయిల్ రాసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ బౌల్లోకి హల్వాని వేసుకోవాలి. ఈ విధంగా హల్వాని బౌల్లోకి వేసుకొని ఏదైనా ఫ్లాట్గా ఉండే బౌల్తో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న హల్వాని కనీసం ఒక టూ త్రీ అవర్స్ అయినా బాగా చల్లారనివ్వాలి. ఈ విధంగా బాగా చల్లారితేనే హల్వా బాగా వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కూల్ అయిన తర్వాత ఈ హల్వాని పక్కన పెట్టుకొని మనకి నచ్చిన షేప్లోకి కట్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా చల్లారిన తర్వాతే కట్ చేసుకోవాలండి. బాగా చల్లారితేనే మనకి కరెక్ట్ షేప్లో హల్వా వస్తుంది. ఈ విధంగా బాగా చల్లారిన హల్వాని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి బీట్రూట్ హల్వా రెడీ. మీరు కూడా ఈ బీట్రూట్ హల్వాని ఈ విధంగా ఒక్కసారి తయారు చేసి పిల్లలకి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.